Hello friends, welcome back to Suryam Tech Talks Telugu YouTube channel. మీరు ఎక్సెల్ని రెగ్యులర్గా వాడుతున్నట్లయితే కనుక మీరు ఎక్సెల్లో మీకు ఏదైనా ఎవరైనా ఒక స్నేహితులు కానీ లేదంటే ఎవరైనా ఆఫీస్ వాళ్ళు కానీ ఒక Excel sheet ఇచ్చి దాన్ని రీటైప్ చేయండి అంటే కనుక ఆ రీటైప్ చేసేటువంటి షీట్ని మళ్ళీ మొత్తం అంతా ఇలాగా టైప్ చేసుకోక్కర్లేకుండా ఆ ఇమేజ్నే డైరెక్ట్గా ఒక Excel sheet లాగా మనం కన్వర్ట్ చేసుకునేటువంటి విధానాన్ని నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. మీరు అందులో ఉన్నటువంటి ఎక్సెల్ షీట్ని యాజ్ it ఈజ్గా మీరు ఎక్సెల్ టేబుల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఈ సింపుల్ మెథడ్ని మీరు ఫాలో అయితే చాలు, మీరు ఇమేజ్ రూపంలో ఉన్నటువంటి స్కాన్డ్ డాక్యుమెంట్స్ రూపంలో ఉన్నటువంటి మీ ఎక్సెల్ షీట్స్ ప్రింట్లన్నింటినీ కూడా రియల్ ఎక్సెల్ షీట్ల కింద మీరు మార్చేసుకుని మళ్ళీ వాటిని మాడిఫై చేసుకోవడానికి వీలుంటుంది. అది ఏ విధంగా చూసేద్దానండి. క్రోమ్లోకి వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎక్సెల్ న్యూ అని టైప్ చేయండి. ఇక్కడ ఎక్సెల్ న్యూ అని వస్తుంది కదా, ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు Microsoft Excel spreadsheet software అని వస్తుంది. ఇది మనం క్లిక్ చేసిన తర్వాత మైక్రోసాఫ్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్లోకి వెళ్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం మీ మైక్రోసాఫ్ట్ అకౌంట్లోకి మీరు సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అయిన తర్వాత క్రియేట్ బ్లాంక్ వర్క్ బుక్ కింద మీద క్లిక్ చేసుకున్న వెంటనే మీకు ఒక బ్లాంక్ ఎక్సెల్ వర్క్ షీట్ వస్తుంది. ఈ పైన మీరు డాటా మీద ఈ ఆప్షన్స్లో డాటా మీద క్లిక్ చేసిన వెంటనే ఇలా కిందకు ఉన్నటువంటి సబ్ మెనూలో డేటా ఫ్రమ్ పిక్చర్ అని చెప్పి వస్తుంది. ఆ డేటా ఫ్రమ్ పిక్చర్ మీద క్లిక్ చేసి ఏదైతే ప్రింట్ రూపంలో Excel sheet ఉందో దాన్ని స్కాన్ చేసి డాక్యుమెంట్ని వా వాట్సాప్ చేయమనండి. ఆ వాట్సాప్ చేసిన దాన్ని మీ డెస్క్టాప్లోకి డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఇక్కడ డేటా ఫ్రమ్ పిక్చర్ అనేటువంటి ఆప్షన్ ద్వారా మీరు డౌన్లోడ్ దాన్ని ఫైల్ సెలెక్ట్ చేసుకుంటే డేటా ఫ్రమ్ పిక్చర్ని అనలైజ్ చేసుకుంటుంది. ఈ విధంగా ఈ విధంగా ఆ ఇమేజ్ పైన డిస్ప్లే అవుతుంది. దానికి సంబంధించినటువంటి అది అర్థం చేసుకున్నటువంటి డాటా అంతా కూడా కింద డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఇన్సర్ట్ ఇన్సర్ట్ డాటా అని చెప్పేసి మీరు క్లిక్ చేసి ఇన్సర్ట్ ఎనీవే అని, ఒకవేళ అందులో ఏమైనా ఎర్రర్ గమనిస్తే ఇన్సర్ట్ ఎనీవే అని అడుగుతుంది. ఇప్పుడు ఇన్సర్ట్ ఎనీవే అని అడిగేసి ఇక్కడ మీరు కాలమ్స్ని మీరు ఆ ఏ Excel sheet ఏ విధంగా ఉందో అదే Excel sheet విధంగా ఈ కాలమ్స్ని మీరు డిజైన్ చేసుకుని ఒకవేళ మీరు అనలైజ్ చేసుకోండి డాటాని. ఇక్కడ ఈ కాలమ్స్ ఉన్నాయి కదా, ఒకవేళ మీరు డాటా షీట్స్ ప్రకారం ఆ డాటాలో ఏమైనా తేడాలు ఉంటే ఇక్కడే కరెక్ట్ చేసుకుని యాక్సెప్ట్ చేసుకుంటే అవి మన ఎక్సెల్ షీట్లోకి రిఫ్లెక్ట్ అయిపోతాయి. ఈ విధంగా Excel sheet మనకి వస్తుంది. ఒక్కసారి మీ డాటాని వెరిఫై చేసుకుని దాన్ని మళ్ళీ మీరు టేబుల్స్ అవి వేసుకోవడం మీకు అంత అలవాటే కదా, ఆ విధంగా టేబుల్స్ అవి వేసేసుకుని సేమ్ డాటా ఎక్సెల్ షీట్ని టైప్ చేయకుండానే సింపుల్గా మీరు మీరు ఆ ఎక్సెల్ షీట్ని పొందగలుగుతారు. ఈ షీట్ని మీరు మళ్ళీ మీ ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్తో షేర్ చేసుకోవాలంటే ఇక్కడ షేర్ చేసుకోండి. లేదంటే దాన్ని మీరు పీడిఎఫ్ గాను వేరే ఫార్మేట్లో మీరు ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే మళ్ళీ ఇక్కడ ఫైల్లోకి వెళ్ళండి, ఎడం చేతి పక్కన ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేయండి. డౌన్లోడ్ యాజ్ పీడిఎఫా, సి ఓడిఎస్ఆ, సిఎస్వియా, మీ అవసరాలు తగ్గట్టు దాన్ని మీరు ఎక్స్పోర్ట్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుని మీరు దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా ఒక ప్రింట్ రూపంలో ఉన్నటువంటి ఒక ఎక్సెల్ షీట్ని టైప్ చేసుకోకుండానే మనం మళ్ళీ ఎక్సెల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఎక్స్ట్రాక్ట్ చేసుకుని మరి మళ్ళీ ఎక్సెల్ డేటా షీట్ని మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ స్ఫూర్తితో ఇలాంటి టెక్నికల్ ట్యూటోరియల్స్ని మరిన్ని నేను మీకు అందించగలుగుతాను. జై హింద్, జై భారత్.